Hello everyone, welcome back to our YouTube channel. Last పార్ట్లో పాండవులంతా కలిసి అశ్వత్థామ నుంచి తప్పించుకొని ఒక మాయావనంలోకి వెళ్తారు. ఆ తర్వాత ఏం జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం.
సంగ్రామాల జ్వాల ఇదే, విశ్వ కళ్యాణ సూక్తి ఇదే. ధర్మమధర్మము ఆది అనంతము సత్యమసత్యము సార్థకలంకము జాత్యహంకార పర్యవసానము. శక్తి ఇదే, భక్తి ఇదే, జీవన్ముక్తికి మార్గమిదే. పంచమ వేద సారం మహాభారతం. కృష్ణుడు చూపిన లీల ఇది, జీవన వేద మార్గమిది, గీత జనించిన క్షేత్రమే ఇది మహాభారతం.
అర్జునుడు నకులుడితో ఇది ఒక మాయావనం నకుల అని అంటాడు. అప్పుడు ధర్మరాజు చాలా సంవత్సరాల క్రితం పూర్వం మన పితామహులు భీష్ముల వారు ఈ రాక్షసులతో యుద్ధం చేసి హేడా అనే రాక్షసును పరాజయం పొందించాడు. ఆ తర్వాత రాక్షసులు మానవుల మీదకి యుద్ధానికి రాకుండా చేశారు. అంతేకాకుండా ఒక వాగ్దానం కూడా చేశారు. రాక్షసులు మనుషుల వైపు రాకూడదు, మనుషులు రాక్షసుల వైపు రాకూడదు అని చెప్పారు అని అంటాడు. ఆ తర్వాత అర్జునుడు ఇదంతా మనకు గురుకులంలోనే చెప్పారు. నకుల, నీవు గురుకులంలో నీ అద్దంలో నీ ముఖమొక్కటే చూసుకోకుండా గురువుగారు చెప్పింది కూడా వింటే ఇలాంటి ప్రశ్నలు వచ్చేవే కావు అని అంటారు. ఆ తర్వాత అందరూ నవ్వుకుంటారు. అదే సమయంలో పాంచాల రాజ్యంలో ద్రౌపది శిఖండిని కోసం వెతుక్కుంటూ ఉంటుంది. అదే సమయంలో శిఖండిని అక్కడికి వస్తుంది. అప్పుడు ద్రౌపది, అక్కయ్య నేను మీకోసమే ఎదురు చూస్తున్నానని చెప్తుంది. అప్పుడు శిఖండిని ద్రౌపది, పాంచాల రాజ్య సాంప్రదాయం ప్రకారం అన్నపూర్ణాదేవి పూజ చేయాలి. అది జన్మించినప్పుడు మొట్టమొదటిగా చేసే పూజ. నీవు దృష్టద్యుమ్నుడు ఇప్పుడే జన్మించారు కదా అని అంటుంది. అప్పుడు ద్రౌపది, అక్కయ్య చిన్నప్పుడు పసిపిల్లలు ఎలా పూజ చేస్తారు అని అంటుంది. అప్పుడు శిఖండిని పసిపిల్లలు పూజ చేయరు, వాళ్ళని వాళ్ళ అమ్మ ఒళ్ళో కూర్చోబెట్టుకొని చేయిస్తుంది అని చెప్తుంది. అప్పుడు ద్రౌపది, అక్క కూడా అమ్మ లాంటిదే కదా, అంటే ఇప్పుడు నీవు నీ ఒళ్ళో కూర్చోబెట్టుకొని నాతో పూజ చేయిస్తావా అని అడుగుతుంది. అప్పుడు శిఖండిని మనల్ని చూసి అందరూ నవ్వుతారు ద్రౌపది అని చెప్తుంది. అప్పుడు ద్రౌపది, నీవు నా చెయ్యి పట్టుకొని పూజ చేయించు అక్క అని అడుగుతుంది. అప్పుడు శిఖండిని, నన్ను క్షమించు ద్రౌపది, నేను సైన్యాన్ని తయారు చేయడానికి వెళ్ళాలి, నేను పాంచాల రాజ్యానికి సేనాధిపతిని అని చెప్తుంది. అప్పుడు ద్రౌపది, అక్కయ్య నీవు పాంచాల రాజ్యానికి సేనాధిపతివా, నిన్ను చూస్తుంటే నాకు చాలా గర్వంగా ఉంది అక్క. అయినా మన నాన్నగారిని చూస్తుంటే నాకు చాలా ఆనందంగా ఉంది. స్త్రీ పురుష భేదం లేకుండా నిన్ను ఒక సైన్యానికి అధ్యక్షత వహించేలాగా పెట్టారా అని అడుగుతుంది. అప్పుడు శిఖండిని, అవును ద్రౌపది, నన్ను మన తాతయ్య మన నాన్నగారు ఒక కూతురులాగా కాకుండా ఒక కొడుకులాగా పెంచారు. నాకు ఈ సైన్యానికి అధ్యక్షత వహిస్తుంటే చాలా గర్వంగా ఉంటుంది. పూర్వజన్మ బంధాలన్నీ తెగిపోతున్నట్లుగా ఉంటాయి. ఇది ధర్మమో సాంప్రదాయమో నాకు తెలియదు, కానీ ఈ సమయంలో నేను నీ పక్కనే ఉంటే చాలా బాగుంటుంది అని అంటుంది. అప్పుడు ద్రౌపది, అక్క నీవేమీ బాధపడవద్దు, నీవు నీ సైన్యంతో కలిసి విజయయాత్రతో తిరిగిరా, ఆ తర్వాత నీవు సఫలమైన తర్వాత నీ ముఖంలో ఆనందం నేను చూస్తుంటే అదే నాకు చాలా గర్వంగా ఉంటుంది అని చెప్తుంది. ఆ తర్వాత దాసీలంతా కలిసి ద్రౌపదిని అన్నపూర్ణాదేవి పూజ దగ్గరకు తీసుకొని వెళ్తారు. ఆ తర్వాత అడవిలో నకులుడు, అర్జునుడు ఇంకా పాండవులంతా కలిసి నవ్వుకుంటూ ఉండగా కుంతీదేవి కన్నీరు కారుస్తూ ఉంటుంది. అప్పుడు అర్జునుడు, అమ్మ మళ్ళీ కన్నీరు కారుస్తున్నారా అని అడుగుతాడు. అప్పుడు కుంతీదేవి, ఇవి కన్నీరు కాదు అర్జున, ఆనంద బాష్పాలు. ఇంత కష్ట సమయంలో కూడా మీరందరూ ఇంత ఆనందంగా ఉన్నారంటే నాకు చాలా గర్వంగా ఉంది అని అంటుంది. అప్పుడు అర్జునుడు, అమ్మ కష్ట సమయం అనేది ఏమీ ఉండదు. మన ముఖం మీద ఎప్పుడైతే చిరునవ్వు చెరిగిపోతుందే ఆ సమయము మనకు చాలా కష్టంగా అనిపిస్తుంది. కనుక మనం ఎప్పుడూ ఇలా సంతోషంగా ఉండాలి అని అంటారు. ఆ తర్వాత అమ్మ మీరు కొంచెం సేపు విశ్రాంతి తీసుకోండి, మేము ఐదుగురం అటువైపు వెళ్ళి విశ్రాంతి తీసుకుంటామని చెప్తాడు. అప్పుడు భీముడు, విశ్రాంతి తీసుకుంటావా అర్జున, మనం ఈ రాక్షసుడితో యుద్ధం చేసి విజయం సాధించి ఈ వనంలో నుంచి ముందు బయటికి వెళ్ళాలి అని అంటాడు. అప్పుడు ధర్మరాజు, లేదు భీమా, ఇది మాయావనం, మనకు ఎవరూ కనిపించరు అని అంటాడు. అప్పుడు అర్జునుడు, లేదు భీమన్నయ్య, మీరు కొంచెం సమయం విశ్రాంతి తీసుకోవడమే మంచిది. వాళ్ళు మనుషుల మాంసం తినేవాళ్ళు కనుక మనం మీకు లడ్డూ వాసన ఎలా కనిపిస్తుందో, మీరు ఎలా గుర్తుపడతారో అదేవిధంగా వాళ్ళు మనుషుల మాంసం తినేవాళ్ళు కాబట్టి మనం ఎక్కడున్నా వాళ్ళు వాసన పసిగట్టి వాళ్ళే మన దగ్గరకు వస్తారు అని చెప్పి మళ్ళీ నవ్వుకుంటారు. అప్పుడు నకులుడు వచ్చి, భీమన్నయ్య మీరేమీ భయపడకండి, మిమ్మల్ని నేను రక్షిస్తాను అని అంటాడు. అప్పుడు భీముడు, నీవే ములక్కాడంతున్నావు నకుల, నీవు వాళ్ళ పంటిలోనే ఇరుక్కుని కడుపు దాకా కూడా వెళ్ళవు, నీవు నన్ను రక్షిస్తావా అని చెప్పి నకులుని గట్టకి దగ్గరికి లాక్కుంటాడు. ఆ తర్వాత అందరూ సరదాగా నవ్వుకుంటూ ఉంటారు. అదే సమయంలో హిడింబుడు అనే రాక్షసుడు తన చెల్లి దగ్గరకు వెళ్ళి, హిడింబి, ఆ బలంగా కనిపిస్తున్నాడే, మనము మొట్టమొదటిగా అతన్నే చంపేయాలి. అతని మాంసం మన రాక్షసులందరికీ ఒక నెల రోజుల దాకా సరిపోతుంది. కనుక మనం ముందుగా అతడి దగ్గరికే వెళ్ళాలి అని అంటాడు. చాలా సంవత్సరాల తర్వాత మనకి మనుషుల మాంసం దొరికింది కనుక మనము దీన్ని వృధా చేసుకోకూడదు అని అంటాడు. అప్పుడు హిడింబి, అతడు బలంగా ఉన్నాడు కదా, ఒకవేళ మనం అతడి చేతుల్లో పరాజితులమైతే అని అంటుంది. అప్పుడు హిడింబుడు, లేదు హిడింబి, మనకు ఖచ్చితంగా అతని మాంసం కావాలి, నీవు మాయావేషంలో వెళ్ళి వాళ్ళని ఒప్పించి మన గ్రామం దగ్గరకు తీసుకురా అని చెప్తాడు. ఆ తర్వాత పాంచాల రాజ్యంలో ద్రౌపది అన్నపూర్ణాదేవి పూజ ముగించుకుని ప్రసాదం తీసుకుంటూ ఉంటుంది. అదే సమయంలో దృష్టద్యుమ్నుడు కూడా అక్కడికి వస్తాడు. అప్పుడు ద్రౌపది, రా దృష్టద్యుమ్న, నీకోసమే నేను ఎదురు చూస్తున్నానని అంటుంది. అప్పుడు దృష్టద్యుమ్నుడు, ఇది పాంచాల సాంప్రదాయం కాబట్టి పితృదేవులు ఆదేశించారు కాబట్టి వచ్చాను అని చెప్తాడు. అప్పుడు ద్రౌపది, మన ఇద్దరం ఒకేసారి యజ్ఞవేదిక నుంచి వచ్చాం కదా దృష్టద్యుమ్న, మరి నా జీవితంలో కనిపించిన ఆనందం నీ ముఖంలో ఎందుకు కనిపించదు అని అడుగుతుంది. అప్పుడు దృష్టద్యుమ్నుడు, ఆనందమా, నాకు ఆనందించే సమయం లేదు, నేను జన్మించిందే ఆ ద్రోణాచార్యుల తలను ఖండించడానికి అని అంటాడు. అప్పుడు ద్రౌపది, ఒకరి చావు నీ చేతుల్లో ఉందంటే అది వారి తలరాత, కానీ ఒకరి చంపడమే నీ జీవిత ధ్యేయంగా భావిస్తే అది నీ దౌర్భాగ్యం అవుతుంది దృష్టద్యుమ్న అని అంటుంది. అప్పుడు దృష్టద్యుమ్నుడు, నీవు మూర్ఖురాలివి ద్రౌపది, ఒక స్త్రీ పురుషులకు సలహా ఇవ్వకూడదని నీకు తెలియదా అని అంటాడు. అప్పుడు ద్రౌపది కోపంతో, నీవు ఏం మాట్లాడుతున్నావు దృష్టద్యుమ్న, తండ్రిని గారిని చూసి నేర్చుకో, స్త్రీ పురుష భేదం లేకుండా అక్కను సేనాధిపతిగా నియమించాడు అని అంటుంది. అప్పుడు దృష్టద్యుమ్నుడు శిఖండిని సేనాధిపతి బాధ్యతలను తొలగించి నన్ను ఈ పాంచాల రాజ్యానికి సేనాధిపతిగా పితృదేవులు నియమించారు అని చెప్తాడు. అప్పుడు ద్రౌపది చాలా బాధతో అక్కని సేనాధిపతిని పదవి నుంచి తొలగించారా అని అడుగుతుంది. అప్పుడు దృష్టద్యుమ్నుడు సమస్త సైనికుల సమక్షంలో నన్ను పాంచాల రాజ్యానికి సేనాధిపతిగా ప్రకటించారు పితృదేవులు అని చెప్తాడు. అప్పుడు ద్రౌపది బాధతో అక్క ఎంత బాధపడుతుందో అని పరిగెత్తుకుంటూ శిఖండిని ఉన్న దగ్గరకు వెళ్తుంది. అదే సమయంలో శిఖండిని తన చేతిలో కత్తిని తీసుకొని తన నాన్నగారు ఆడవారి గురించి మాట్లాడిన మాటలన్నీ గుర్తు తెచ్చుకుంటూ చాలా బాధపడుతూ ఉంటుంది. ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. Please like, share and subscribe to our YouTube channel. Thank you.